వారం 10 రోజుల్లో అర్హులైన మిగిలిన రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. B.R.S నేతల తప్పుడు ప్రచారం నమ్మొద్దని కోరారు. పార్లమెంటు ఎన్నికల్లో కుమ్మక్కు కాకుంటే కాంగ్రెస్కు 14 ఎంపీ స్థానాలు వచ్చేవన్నారు. B.J.Pలో B.R.S విలీనం కావడం ఖాయమైందని వెంకటరెడ్డి స్పష్టం చేశారు.
18,000 కోట్లు చేసామని మేమే చెప్తున్నాం. మిగిలిన వారం 10 రోజులలో మిగిలిన 13,000 కోట్లు ఎంత చీలిందో మిగిలిపోయిన రైతులందరూ కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఎవరి మాటలు 9 స్థానాలలో 3వ స్థానం, 7 స్థానాల్లో డిపార్ట్ పోయిన పార్టీ నాయకులు మాట్లాడిన మాటల మీద మేము మాట్లాడడం కూడా మాకు ఇన్సల్ట్. అది ఆ పార్టీ చచ్చిపోయింది. బీజేపీలో విలీనం అవ్వడానికి అన్ని చర్యలు, అన్ని డిస్కషన్స్ అయిపోయినట్టు మాకు అందరికీ తెలుసు. బీజేపీ B.R.S మెర్జ్ అయిపోయింది కాబట్టి మన ఎన్నికల్లో డ్రాప్ అయినరు. డ్రాప్ కాకపోతే మేము 14 సీట్లు గెలిచేవాళ్ళం. కుమ్మక్కయింది కాబట్టి ఆ మాత్రం బీజేపీకి వచ్చినాయి. మాకు 14 సీట్లు వచ్చాయి. ఎన్నికల్లోనే కుమ్మక్కయినరు, రేపు విలీనం అవుతున్నారు. Don't talk about BRS.